దేవుని పరిశుద్ధమైన నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమున ఈ వాక్యం వింటున్న అందరికీ కూడా దేవుని నామం పేరిట వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మొదటగా ఒక వాక్యము చదువుకొని తరువాత మిగతాది విందామండి. విలాప వాక్యములు 3వ అధ్యాయము 25 వచనము 22వ వచనం మనం చూసుకున్నట్లయితే, మొదటగా 25వ వచనము చదువుకున్న తర్వాత 22వ వచనం కూడా చూసుకుందాం. తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను ఎదుకువారి ఎడల ఆయన దయచూపువాడు. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుచున్నది కనుక మనము నిర్మూలము కాకున్న వారము అని చూస్తా ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యము మనం చూసినట్లయితే యెహోవా తన్ను ఆశ్రయించు వారి ఎడల దయాళుడుగా ఉన్నారని, తన్ను ఎదుగుచున్న వారి ఎడల దయ చూపించేవారిగా ఉన్నారని మనం చూస్తూ ఉన్నాం. అవును, ఆయన కృపగలవాడు, ఆయన వాత్సల్యత వెడతెక్క మన యందు నిలుచుచూ ఉన్నది. మొదటగా ఒక చిన్న కథ విన్న తర్వాత మనము మరలా చూసుకుందాం. ప్రతిరోజు ఒక వ్యక్తి మాసిపోయిన దుస్తులు ధరిస్తూ ప్రతిరోజు మధ్యాహ్నము 12 గంటలకి ఒక ప్రార్థనా మందిరంలోనికి ఒక ముసలి వ్యక్తి వెళుతూ వస్తూ ఉండేవారట. అయితే అక్కడ ఉన్న ఒక కాపలాదారుడు అనుకుంటూ ఉండేవాడట, ఆ యొక్క ప్రార్థనా మందిరంలో విలువైన వస్తువులు ఉన్నాయి కాబట్టి అవి కానీ దొంగలించడానికి వస్తున్నాడేమో అని భయపడుతూ గమనిస్తూ ఉండేవాడట. కానీ ఆ వ్యక్తి వెళ్ళిన వెంటనే ఎక్కువసేపు నిలబడేవాడు కాదు, కానీ కొంతసేపు మాత్రమే అక్కడ నిలబడి వెంటనే వెనక్కి రావడం గమనిస్తూ ఉండేవాడు. ఒక దినాన్న చూసి చూసి ఆ యొక్క కాపలాదారుడు ఆ వ్యక్తిని అడిగాడట, ఏంటయ్యా నువ్వు వెళ్ళిన వెంటనే వెనకకు వస్తూ ఉన్నావు, ఎంతసేపు నిలబట్టలేదు, నువ్వు ఎందు నిమిత్తము ఆ ప్రార్థనా మందిరంలోనికి వెళ్తూ ఉన్నామంటే, ఆ వ్యక్తి చెప్పిన మాట ఏంటంటే, నేను ప్రార్థనా మందిరంలోనికి వెళ్ళాను, వెళ్ళి అక్కడున్న నా దేవునికి నేను చెప్పిన మాట ఏంటంటే, అయ్యా నేను జేమ్స్ని నీ మందిరంలోనికి వచ్చాను, అయ్యా నీ యొద్దకు నేను వచ్చాను అని చెప్పి వస్తూ ఉన్నాను, నాకు తెలిసిన ప్రార్థన అదే, కాబట్టి నేను ఆ ఒక్క మాట ఈ మందిరంలోనికి వచ్చి నా దేవునికి చెప్పి నేను వస్తూ ఉన్నాను, అదే నా ప్రార్థన అని చెప్పేవాడట. అలా చెప్పిన వ్యక్తి ఒక దినాన రోడ్డు దాటుతుండగా ఒక యాక్సిడెంట్లో తన కాలు ఇరిగిపోయింది. ఇరిగిపోయినప్పుడు ఒక హాస్పిటల్లో తను అడ్మిట్ అయినప్పుడు హాస్పిటల్ అంతా అడవిడిగా ఉండేదట. అక్కడున్న ఆ యొక్క పేషెంట్లు ఆ యొక్క వారికి కలిగి ఉన్న బాధను బట్టి ఎప్పుడు కూడా చిరాకుగా ప్రవర్తించేవారట. తిడుతూ అక్కడున్న నర్సుల్ని, వెళుతున్న నర్సుల్ని మమ్మల్ని చూడట్లేదు, మమ్మల్ని గమనించట్లేదు అని తిడుతూ ఉన్నప్పుడు ఆ వ్యక్తి చూసి అదంతా గమనిస్తూ ఆ వ్యక్తి మాత్రం ఎప్పుడూ సంతోషంగానే ఉండేవాడట.
కానీ ఆ వ్యక్తి ఉన్న వార్డులో ఒక దినాన్న అందరూ పేషెంట్లు సంతోషంగా ఉండడము ఆ యొక్క నర్సులు గమనించినప్పుడు వారు వచ్చి ఆ పేషెంట్లు అడిగారట, ఏంటి మునుపులాగా మీరు చేదరించుకోవట్లేదు, ఎవరిని తిట్టట్లేదు, ఇంత సంతోషంగా ఉన్నారు ఏంటి అంటే, దానికి కారణం ఏంటంటే, ఇదిగో ఈ వార్డులో జాయిన్ అయిన ఆ యొక్క జేమ్స్ గారు ఉన్నారు కదా, ఆయన మమ్మల్ని ఎప్పుడు కూడా నవ్విస్తూ మమ్మల్ని మంచి మాటలు చెప్తూ మమ్మల్ని హ్యాపీగా ఉంచుతూ ఉన్నారు. ఆయన్ని చూసినప్పుడు, ఆయన మాటలు ఆలకిస్తున్నప్పుడు మాకు ఆదరణ కలుగుతుంది, మా బాధంతా మర్చిపోతున్నామని వారు చెప్పారట. అప్పుడు ఆ నర్సులు ఆ యొక్క వ్యక్తి దగ్గరికి వెళ్ళి, ఆ పెద్ద ఆయన దగ్గరికి, ఆ ముసలాయన దగ్గరికి వెళ్ళి, ఏంటయ్యా దీనికి కారణం? నువ్వు కాలిరిగిన స్థితిలో ఉన్నావు, నిన్ను చూడడానికి ఎవరూ లేరు, నువ్వు అనాథగా ఉన్నావు, నీ యొద్దకు ఎవరూ రావట్లేదు, నువ్వు ఒంటరిగా మిగిలిపోయావు, నీ యొద్ద ఎవరూ లేరు కదా, మరి నీకున్న ధైర్యం ఏంటి? ఏ ధైర్యంతో నువ్వు ఇంత సంతోషంగా ఉండగలుగుతున్నావు? నీ పరిసరాల్లో ఉన్న వారిని ఇంత సంతోషంగా ఉంచగలుగుతున్నావు? మేమే ఉంచలేకపోతున్నాం కదా ఒక నర్సులవై ఉండి పేషెంట్లందరినీ. కానీ నువ్వు ఇలాంటి పరిస్థితుల్లో ఉండి కూడా, కాలు ఇరిగిన పరిస్థితుల్లో ఉండి కూడా, నువ్వే ఎవరూ చూడలేని స్థితిలో ఉన్నప్పటికీ కూడా వీళ్ళందరితో ఎలా సంతోషంగా ఉండగలుగుతున్నావు, ఎలా నవ్వించగలుగుతున్నావు, ఎలా మాట్లాడగలుగుతున్నావు, ఎలా వారికి ఆదరణ ఇవ్వగలుగుతున్నావు అంటే ఆ వ్యక్తి చెప్పిన మాట ఏంటో తెలుసా ప్రియమైన దేవుని బిడ్డలారా? ఎవరన్నారు నన్ను ఎవరూ చూడడానికి రాలేదని? నేను రోజు వెళ్ళి ఏ ప్రార్థనా మందిరంలో ఏ దేవుడికైతే అయ్యా నేను వచ్చాను జేమ్స్ని అని చెప్పి వచ్చేవాడినో, నేను రోజు ఏ ప్రార్థనా మందిరంలోనికి వెళ్ళి ఏ దేవుడిని అయితే కలవడానికి వచ్చానో ఆయన రోజు మధ్యాహ్నం 12 గంటలకి నేను వెళ్ళలేకపోతున్నాను ఆ ప్రార్థనా మందిరానికి, ఆయనే నా దగ్గరికి వచ్చి నన్ను కలిసి నాతో మాట్లాడడానికి వస్తూ ఉన్నాడు, నాతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఇంత సంతోషంగా నేను ఉండగలుగుతున్నాను. నేను బాగా ఉన్నన్ని రోజులు దేవుని మందిరానికి వెళ్ళి అయ్యా నేను జేమ్స్ని వచ్చానని చెప్పాను. కానీ నేను కాలు ఇరిగిన ఒంటరి సమయంలో ఆయనే మధ్యాహ్న కాల సమయంలో నా యొద్దకు వచ్చి జేమ్స్ బాగున్నావా అని నాతో కొంతసేపు మాట్లాడి వెళ్తూ ఉన్నారు. ఆయన నా దగ్గరే ఉన్నాడు కాబట్టి నేను ఇంత సంతోషంగా ఉండగలుగుతున్నానని చెప్పాడట. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ యొక్క కథ ద్వారా లేకపోతే ఇది జరిగిన వాస్తవం అండి. దీని ద్వారా మనం ఏం తెలుసుకోగలుగుతున్నామంటే, మనం బాగా ఉన్నప్పుడు, మన స్థితిగతులు బాగున్నప్పుడు, మనం సంతోషంగా ఉన్నప్పుడు, లేకపోతే మన దీనదశలో ఉన్నప్పుడు, ఎలాంటి స్థితిలో ఉన్నప్పుడు కూడా దేవుని మందిరాన్ని కేటాయించుకొని ప్రార్థించినప్పుడు, ఆయన దగ్గరికి మనం వెళ్ళినప్పుడు, మన పరిస్థితులు బాగోలేనప్పుడు, మన స్థితిగతులు బాగోలేనప్పుడు, మనం కృంగిపోతున్నప్పుడు, మన అనారోగ్య సమస్యలో వెళ్తున్నప్పుడు, అలాంటి సమయంలో ఆయనే దేవుడే మన దగ్గరికి వచ్చి మనతో ముచ్చటించి మనకు సమాధానాన్ని ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్న దేవుడు. ఈరోజు ఏ శ్రమ గుండా నువ్వు వెళ్తున్నావు, ఏ బాధ గుండా నువ్వు వెళ్తున్నావు, ఏ అనారోగ్యం గుండా నువ్వు వెళ్తున్నావు, ఇగో ఈ జేమ్స్ చెప్పినట్టు ఒక్క మాట చెప్పు, అయ్యా నేను నీ మందిరానికి వచ్చానని. నువ్వు వెళ్ళలేని స్థితిలో ఉన్నప్పుడు ఆయనే ఆగలేక ఆ సమయాన్ని చూసుకుని నీ దగ్గరికి వచ్చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డ, అందుకే ఈ వాక్యం నేను చదివాను కదా, విలాప వాక్యములు 3వ అధ్యాయము 25వ వచనము, తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన ఎదుకు వారి ఎడల ఆయన దయచూపువాడు. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. ఎంత ధైర్యం ఇస్తుందండి ఈ మాట మనకి. ఈరోజు ఆయన దయ చూపించే దేవుడిగా ఉన్నాడు, కృప చూపించే దేవుడిగా ఉన్నాడు. ఆయన.